మన ఇండియా డెవలప్ అయ్యి ఒక చైనా, అమెరికా లాగా ముందుకు సాగాలంటే యువతలో గాని, రాజకీయంగా గాని, ఆహ్, దేశ ప్రజల పరంగా గాని ఏ విధంగా మార్పు రావాలి?
భారతదేశం ఇంకా వందేళ్ళైనా కూడా ప్రజలు ఇట్లనే ఉంటారు, దేశం మారదు, డెవలప్మెంట్ అనేది తగ్గుతుంది.
మూడు వందల
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సమానత్వం అనేది మనుషులలో రావాలి.
తాగేస్తున్నారు. మిగిలిన చాయ్ ఏం చేస్తున్నారు?
అందరి మనుషుల మధ్య సమానత్వం, వీళ్ళు సమాని అందరి ఒక మనిషిని గౌరవించుకుంటూ చేసేటువంటి పని ప్రతి ఒక్కరు గౌరవించుకుంటూ, ఏ కులము ఏ మతము ఏదని కాకుండా ప్రతి ఒక్క వ్యక్తిని సరిసమానంగా సక్రమంగా చూసి మనుషులను మనుషుల్లాగా విలువిస్తూ ఉంటేనే మాత్రం దేశం డెవలప్ అవుతుంది తప్ప, ఇలా చెప్పడానికి చెప్పడానికి ఫోటోలు తీసుకోవడానికి మాట్లాడడానికి మాత్రం చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి తప్ప, సమానత్వం లేని కాడ డెవలప్మెంట్ అనేది దేశంలో జరగడానికి ఆస్కారం లేదు.
తాగని చాయ్.
కుల వ్యవస్థ నిర్మూలన అనేది చేంజ్ కావాలి, సరిసమానం కావాలి. ఆరు అప్పుడు ఏం చేయాలి? డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళని ఈక్వేషన్ తీసుకొచ్చి గరీబుల కోసం సంక్షేమాలు తీసుకొచ్చి ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇచ్చి మంచి విద్యను అందిస్తే పిల్లోడు ప్రచ్చ విద్య అనేది గొప్ప విషయం. విద్య ఉంటే ఎక్కడికైనా కూడా మార్పు అనేది జరుగుతుంది. అందరూ కూడా చదువుకుంటే అసలు సమాజం ఏందని కూడా తెలుస్తుంది. కాబట్టి చదువుకొని కూడా కొంతమంది మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తారు కాబట్టి కంపల్సరీ చదువుకున్న మూర్ఖులు కూడా మన దేశంలో అనేక మంది ఉన్నారు. కాబట్టి ఇది ఆ దేశం అభివృద్ధి కావాలంటే చాలా అంటే చాలా టైం పడే అవకాశాలు.
కాకపోతే ఇప్పుడు చైనా గాని, ఇంకా ఇజ్రాయెల్ గాని, ఈ ఇప్పుడు టెక్నాలజీ పరంగా చాలా ఫాస్ట్‌గా ఎళ్తున్నారు. చైనా మెటీరియల్ బాగా లేకున్నా గాని, టెక్నాలజీని బాగా వాడుకుంటున్నారు, కాపీ కొడుతున్నారు. ఓ వాళ్ళకంటూ ఒక టాలెంట్‌ని ప్రూవ్ చేసుకొని ముందుకు సాగుతున్నారు గదా! వాళ్ళు ఒకటే కాకుండా ఇప్పుడు జపాన్ గాని అట్లా ఆ స్థాయిలో ఎళ్ళాలంటే యువత పరంగా ఏ మార్పులు రావాలి ఇండియాలో?
వాస్తవానికి చైనాకు భారతదేశానికి చాలా అంటే చాలా డిఫరెన్సెస్ అండి.
హ్మ్.
చైనాలో ఉన్నటువంటి ప్రజలందరూ కొత్తదనాన్ని, టెక్నాలజీని ఎన్నుకుంటారు.
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే గిట్ట చైనా మొత్తం ఇలా డెవలప్ కావడానికి వందల సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్స్ అందరూ స్టాక్ మార్కెట్ ఆడతారండి. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదిస్తారు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేస్తారు.
హ్మ్.
మన భారతదేశం మొత్తంలో ఓవరాల్ గా తీసుకుంటే గిట్ట ఫైవ్ పర్సెంట్ మాత్రం పీపుల్స్ కూడా స్టాక్ మార్కెట్ లో పెట్టుబడులు పెట్టి స్టాక్ మార్కెట్ గేమ్ ఆడలేరు.
హ్మ్.
అంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక మన ఇండియన్స్ అంటేనే ఒక టాలెంటెడ్ పీపుల్స్. కానీ మన టాలెంట్ మనం మనోళ్ళు బయట తీయరు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ కానీ, కంపెనీస్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, కార్ మ్యానుఫ్యాక్చరింగ్స్ కానీ, అన్ని కానీ అన్ని కానీ ఏంటంటే బయట దేశాల నుంచి చేసుకున్నటువంటి. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సీఈఓలుగా ఉంటారు, హెడ్ కంపెనీలకు హెడ్ ఆఫ్ ఉంటారు, కానీ కంపెనీల ఓనర్ మాత్రం ఉండరు. కంపెనీలకు మ్యానుఫ్యాక్చరింగ్ చేద్దామనే థాట్ రాదు మన దగ్గర. ఎప్పుడు చూస్తే జీతం చేద్దామా, జీతం చేసి పని చేద్దామా, జీతం ఉందామా అన్నట్టే కాన్సెప్ట్ ఉంటుంది తప్ప, వాడు ఇరవై ఐదు లక్షలు కాదు కోటి రూపాయలు సంపాదించినా కూడా జీతం ఒక కంపెనీలో ఎంప్లాయ్ అంటే వాడు జీతగాడే.
పదివేలు సంపాదించడానికి గదే వి- విలువ ఉంటది, పది లక్షలు సంపాదించడానికి, పది కోట్లు సంపాదించే ఎంప్లాయీ కూడా గదే వాల్యూ ఉంటది. మనం బిజినెస్ క్రియేట్ చేయాలి, మన బిజినెస్ ఇంప్లిమెంట్ చేయాలి. బిజినెస్ క్రియేట్ చేస్తే గిట్ట అప్పుడే మనం డెవలప్ అవుతాం తప్ప, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి రతన్ టాటా గారు ఒక మంచి నిర్ణయాత్మకమైనటువంటి ప్రొడక్ట్స్ తయారు చేసినాడు. తయారు చేస్తే ఏం చేస్తామండి? ఒక చిన్న ఎగ్జాంపుల్, టాటా కార్లకు సంబంధించినటువంటి వెహికల్స్ అన్ని మనం ఏం చేస్తామంటే, ఇది ఎక్కడో, ఇది ఏదో మన దేశంలో తయారైందిగా, అసలు ఇది ప- దేనికి పనికిరానదే విధంగా చేస్తారు.
హ్మ్.
బయట దేశం వస్తువులు అయితే అది ఎక్కడైనా కానీ దాన్ని ఏ ఇది హైఫై, దీన్ని అది అని చెప్పేసి అంటారు. మన దేశంలో ప్రొడక్ట్ అయ్యేటువంటి వస్తువులకు మనం విలువ ఇవ్వము. విలువ ఇవ్వనప్పుడు మన మన మార్కెట్ ఏ విధంగా డెవలప్ అవుతుందండి? పాపము రతన్ టాటా గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి. సాధారణ ప్రజల కోసం, సాధారణ పౌరుల కోసం దేశంలో, మన భారతదేశంలో అందరు కూడా పాపం కార్లో పోవాలి, బయట దేశాలలో అందరు కార్లు ఎక్కువ పోతున్నారు అని చెప్పేసి మన ప్రజల కోసం ఏం చేసిండు? నానో కార్ తీసుకొచ్చిండు. అదే విధంగా టాటా ఇండికా కార్స్ అని, టాటా కార్స్ కానీ ఒక కార్ తీసుకొచ్చారు. ఆ కార్లు మనల్ని సేల్ చేస్తారా అండి? మనల్ని కొంటారా? ఏకి టాటా కంపెనీ వాడుతున్నా అంటారు. రతన్ టాటా గారు బిజినెస్ రన్ చేయడం వల్ల భారతదేశానికి భారతదేశానికి ఎంత బెనిఫిట్ ఉంటుంది. మన వస్తువులు మనం ప్రొడక్ట్ చేసుకుని, మన వస్తువులు మనం వాడితే మనం ఆర్థికంగా, ఎకనామిక్ ప్రకారం ఎంత డెవలప్ అవుతాం. కానీ మన వాళ్ళకి నచ్చదు అది.
బయట దేశం వాడు గూడా అవగాహన జూసి కొంటాడు గూడా.
అవగాహన చూసి వాళ్ళు ఏముండదు.
హ్మ్.
మన మీరు చిన్న ఎగ్జాంపుల్ చూస్తారండి, మీడియా ఛానల్ వాళ్ళు మీ అందరికి తెలుసు.
వాళ్ళకి ఇంటికి
టాటా బస్, టాటా బండితో యాక్సిడెంట్ అయితే వేరే బండి తుక్క అవుతుంది తప్ప టాటా బండికి ఇంత కూడా ఏం కాదు.
యెస్. అంత స్టాండర్డ్.
చూడండి, యాక్సిడెంట్ అయితే గిట్ట. కానీ అట్లాంటి మన వస్తువులు, స్ట్రాంగెస్ట్ వస్తువుల్ని మనం మనలో చేయరు, చీప్ చేస్తారు.
చీప్ చేస్తారు.
గీదా వస్తువు గీదా అని చెప్పి చేస్తారు.
హ్మ్.
అంటే మన దగ్గర ఉన్నటువంటి మైనస్ అవి ఉన్నాయి. అలాంటివి తీసుకొని మనది. ఇంకొక విషయం
ఇప్పుడు యువకులలో చదువుకోవాలంటే తల్లిదండ్రుల పరంగా ఏ విధంగా మార్పు రావాలి తల్లిదండ్రులకు?
సరే, ఈ- ఈ- ఇది చెప్తా, ఇంకొక విషయం చెప్తా, చిన్న ఎగ్జాంపుల్.
ఆ! చెప్పండి. చెప్పండి.
మనకు మన భారతదేశంలో ఉన్నటువంటి క్రికెటర్స్ కానీ, విఐపీలు కానీ, అందరు కానీ బయట దేశాలకు పోయి నీళ్ళు తాగుతారు. పదిహేను వందల రూపాయల బాటిల్ విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవడో మొత్తం పదిహేను వందల రూపాయలు నీళ్ళ బాటిల్ తాగుతారు. సేమ్ అదే వాటర్ని రతన్ టాటా గారు హిమాలయ వాటర్ అని హిమాలయ పర్వతాల నుంచి వచ్చేటువంటి వాటర్ ను డెబ్బై రూపాయలకు తీసుకొచ్చిండు. వాడు పదిహేను వందల రూపాయలు తాగే లీటర్ నీళ్లు మా ఇండియన్ ప్రజలు, మా వాళ్ళు ఆ కాస్ట్లీ వాటర్ ఎందుకు తాగదు, పదిహేను వందలు పెట్టి ఎందుకు తాగాలి, ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి తాగాలని చెప్పి డెబ్బై రూపాయలకి వాటర్ తీసుకొస్తే అసలు దాని సేలే లేదు. ఇక్కడ ఉన్నటువంటి విఐపీలు కూడా ఏం చేస్తారు, బయట దేశాలకు వచ్చిన నీళ్ళు అనేది తాగుతారు తప్ప ఇండియాలో ఉన్నటువంటి నీళ్ళు నీళ్ళు ఏమైనా చప్పగానే ఉంటాయి, కానీ మన నీళ్ళని తాగరు. అంటే మన కోసం తక్కువ రేటుకు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ని నా ప్రజలకు అందుబాటులో ఉండాలి, మా భారతదేశం ప్రజలకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ అందుబాటులో ఉండాలని తక్కువ రేటుకు తీసుకొచ్చినటువంటి ఆరు దాన్ని మనం తాగం నీళ్ళను. అదే పదిహేను వందలు పెట్టి ట్యాక్స్ పెట్టి అది చేస్తారు.
అంటే మన దగ్గర ఎంత మూర్ఖత్వం ఉంది మన దేశంలో. ఇలా ఏవంటే మన భారతదేశం వెనుకబడి ఉంది. మన వస్తువులను మస్తు మనం వాల్యూ విలువ చేసుకోము, మన ప్రోడక్ట్స్ మనము హైఫై చేసుకోము. ఎవడో తయారు చేసిన దాన్ని దాన్ని పెట్టి వాడు యూట్యూబ్ లో చూపిస్తాడు, టీవీలో చూపిస్తారు, అక్కడ చూపిస్తారు, ఇది తోపు, ఇది తురుము, ఇది బ్రాండ్, లివిస్ అంటాడు, లివిస్ మన కంపెనీ కాదు, ఆ పీటర్ హేన్స్ అని ఏవేవో బ- బట్టలు అట్లాంటిది కూడా అవి కూడా అని చూస్తాడు తప్ప మన మన దేశంలో మన రాష్ట్రంలో మన దేశంలో మన రాష్ట్రంలో ప్రోడక్ట్ అయినటువంటి వస్తువుని కూడా చెయ్యరు.
అన్నా గురూజీ
ఇలా మనం చూసుకుంటే గిట్ట అంత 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 దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది.
కానా.
మన దగ్గర పద్మశాలీలు బట్టల విషయంలో కూడా అందమైనటువంటి బట్టలు తయారు చేసేటువంటి పద్మశాలీల బట్టలు కూడా, స్పోర్ట్స్ బట్టలు కూడా బయట దేశంలో అడ్వర్టైజ్మెంట్ టీవీలలో పెట్టి నువ్వు ఒక్క టీ షర్ట్ రెండు వేలకు అమ్ముతాడు తప్ప మన వాళ్ళు తయారు చేసినటువంటి టీ షర్ట్ ఏ డెబ్బై రూపాయల టీ షర్ట్ అగ్గిదా అని పక్కన ఇస్తాను. అవన్నీ మర్చిపోవాలి. ఏ వస్తువైనా ఒకటి ఎక్కడి నుంచి అయినా ఎవడైనా కూడా కుట్- పుట్టుక నుంచే పైసలలో ఎవడు పుట్టలేదు. అందరు సాధారణ నుంచి ఇప్పుడు వెయ్యి కోట్లుడు కూడా వాని తాత వాని తండ్రి అంతా కూడా గరీబ్ స్థాయి నుంచి వచ్చి డబ్బులు సంపాదించుకున్న చెప్ప ఎప్పుడు కూడా సాధారణ లైఫ్ ని మెయింటైన్ చేస్తూ మన దేశంలో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ వాల్యూ ఇచ్చినప్పుడే మనం గొప్పలం అవుతాం, మన ఆర్థిక వ్యవస్థ డెవలప్ అవుతుంది తప్ప ఇంకా మనం మన వస్తువుల్ని పక్కన పెట్టి బయట దేశాలను బతికిద్దాం అనే సంకల్పం చేసే విట ఇది కాదు కాదు పని అని చెప్పి తెలియజేస్తున్నారు.